నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై నూరు రోజులు పూర్తి అయిన సందర్భంగా క్షేత్రస్థాయిలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమ నిర్వహణకు శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో బనగానపల్లి నియోజకవర్గంలోని కోవెలకుంట్ల మండలం గుల్లదుర్తిలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర R and B minister B C Janardhana Reddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బిసి జనార్దన రెడ్డికి స్థానికంగా ఘన స్వాగతం లభించింది. అనంతరం కార్యక్రమం నిర్వహణలో బిసి జనార్దన రెడ్డి పూర్తి స్థాయిలో లక్ష్య సాధన దిశగా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏదైతే మేము మాట్లాడేది కావచ్చు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు ఏదైనా వాళ్ళు ఇచ్చినటువంటి కూడా మినిట్స్ పెట్టి ఆ మినిట్స్ కాపీ నాకు కలెక్టర్ గారికి మీరు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మెయింటైన్ చేస్తున్నారా మీరు? ఎక్కడ మీ నోట్బుక్ ఎక్కడ? కాదమ్మా, మీరు ఈఓఆర్డి, ఒక ఈఓఆర్డి కలెక్టర్ గారు ఒక మంత్రి వచ్చినప్పుడు మీకు రెస్పాన్సిబిలిటీ ఉండదా? ఈఓఆర్డికి ఏంటి ఈరోజు ఈ మీటింగ్ అజెండా ఏంటి అని తెలుసుకొని మీరు చెప్పాలి కదమ్మా. మీరు ఏం చేస్తారు? ఇంకా వచ్చినాం పోయినామని చెప్పి ఈరోజు ప్రభుత్వం ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకునే ప్రతిదీ మీరు మినిట్స్ రాయండి. మీకే కదా ఈఓఆర్డి, మీరే కదా రెస్పాన్సిబిలిటీ ఆఫ్టర్ ఎండిఓ. రిజిస్ట్రార్స్ కూడా నోట్ చేయండి. ప్రతిదీ ఇక్కడ ఏం జరిగిందో అది మినిట్స్లో పెట్టండి. మీరు చెప్పలేదమ్మా. కానీ ఇంకా గ్రామ సమస్యల మీద కూడా అక్కడ మైక్ ఒకటి కిందికి పెట్టండి. మైక్ ఎవరైనా మాట్లాడతామంటే మాట్లాడి మైక్ ఇవ్వండి రైతులు కానీ. సార్ మైక్ ఇవ్వండి, ఎవరికైనా మాట్లాడతారమ్మా ఇవ్వండి అమ్మా. మీరు మాట్లాడకపోతే ఈ సభలో ఎవరైనా విషయాలు చెప్పకపోతే మీ సమస్యలు సమస్యలు తీరుగానే ఉంటాయి. మీ సమస్యలు తీరాలంటే ఇక్కడ కలెక్టర్ గారు వచ్చారు. నేను మంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మీ గ్రామానికి వచ్చాను ఇక్కడికి. సరే, మీరు ఆ సమస్యలు కూడా చెప్పండి.
మేము రైతులం రేతిని పూట పోయి పగులు పూట పోయి వచ్చినా కానీ ఎస్పీ చేస్తున్నామంటే మీరు దాంట్లో రెండు వందలు ఇచ్చేస్తాం, లేకుంటే లేదంట.
ఎలక్ట్రికల్ ఏడి రెస్పాన్స్,
మేము రైతులం రేతిని పోయి అడుగుతుంటామంటే రెండు వందలు లేకపోతే లెక్క తీసుకుని వస్తే వేస్తాం లేకుంటే లేదు.
ఆయన పేరు చెప్పు.
అందరూ మొత్తం వచ్చింది. ఇంకా
అది కాదు, నువ్వు చెప్పేది పద్ధతిగా మాట్లాడు. నీకు నీకు ఆ సమస్య వచ్చినప్పుడు నిన్ను అడిగినటువంటి ఆ వ్యక్తి ఏదైనా జెన్యున్గా ఉంటే, అది ఏదైనా కరెక్ట్గా ఉంటే విచారణ చేస్తారు.
అందరూ అడుగుతారు సార్.
ఏమడుగుతున్నారు?
హెల్పర్ అడుగుతారు, వాళ్ళు పని చేసేటోళ్ళు, ఈ వర్క్ చేసేటోళ్ళు అందరూ వచ్చే వచ్చే ఆడికి వచ్చి రెండు వందలు ఇవ్వాల. ఆడికి వచ్చి రెండు వందలు ఇవ్వాల. హెల్పర్ లేడు ఈ ఊరికి.
మీరు రెస్పాన్స్ రాసి మీరు తీసుకోండి, అది కరెక్టా కాదా అని చెప్పింది ఎంక్వైరీ చేయండి. మీరు ఎంక్వైరీ చేసిన తర్వాత రిపోర్ట్ కలెక్టర్ గారికి ఇవ్వండి. తీసుకోవచ్చు. మీరు కొత్తగా వచ్చినట్టున్నారు. మీరు ఏం జరుగుతూ ఉందో, ఇది చాలా చోట్ల కూడా సమస్య ఉంది. ఇది వారికి వచ్చినటువంటి సమస్య. ఎందుకంటే అతను వాస్తవాన్ని ఎందుకు మాట్లాడుతున్నట్టే అతని కడుపులో మంట. ఒక రైతు ఒక రైతు మాట్లాడుతూ ఉన్నాడంటే దాని బాధ ఆవేదన అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం ఉండేది దీనికోసం కాదు.
రేపు నుంచి మీ ప్రాబ్లం
కాదు కాదు, మీరు పిలిపిస్తా కాదు, ఎప్పుడు లోపల జవాబు చెప్తావు చెప్పు, క్లియర్ చేయండి. నాకు
రేపు చేయిస్తాను మీ పని, రేపు ఎత్తు పెట్టించి చేయిస్తాను.
మేము లైన్ మ్యాన్ అడిగితే మాకు మెటీరియల్ లేదు సార్, మాకు అందుబాటులో లేదని చెప్తున్నారు సార్.
లేదు నేను రేపు లేదు లేదు చేయిస్తాను.
ఇప్పుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఎట్లయితే రెస్పాన్స్ అవుతున్నారు, మీరు రాకపోతే మా పరిస్థితి ఏంటి సార్?
చెప్తాను, అది కూడా చెప్తాను.
లేదు చేయిస్తా.
ఇప్పుడు మీరు వచ్చి సరిపోయింది సార్ మాకు. మీరు రాకపోతే ఇప్పుడు చేస్తా అంటున్నాను సార్. తర్వాత విషయం మాకు మీరు రాకపోతే పరిస్థితి ఏంటంటున్నాను సార్.
ఒక్క నిమిషం ఇక్కడ ఇవ్వండి. అడిగి ఒక్క నిమిషం. మీరు చెప్పింది ఈరోజు నేను వచ్చినానని జవాబు చెప్తున్నారు, మీరు రాలేదంటున్నారు.
అవును సార్.
ప్రజా సమస్యలు చెప్పుకోవడానికి చేసుకోవడానికే ఏదైనా సమస్య కోసమే ప్రతి సోమవారం కలెక్టరేట్లో ప్రజా సమస్యల మీద ఆడ జరుగుతూ ఉంది. మీరు అక్కడికి ఏదైనా పోయి ఒక అర్జీ రూపంలో ఇస్తే ఖచ్చితంగా కూడా దానికి రెస్పాండ్ అవుతారు. మీరు ఇళ్ళల్లో కూర్చొని మాకు ఈ సమస్య ఉంది, ప్రభుత్వం తీర్చలేదు, అధికారులు తీర్చలేదని చెప్తే అది సరైన పద్ధతి కాదు. మీరు వెళ్ళిన తర్వాత ఒక్క అప్పీల్ ఒక రోజు మీ గ్రామం కోసం, ఇప్పుడు ఇంతసేపు మీరు కూర్చున్నప్పుడు మీ గ్రామం కోసం మీరు పోయి మాట్లాడితే ఖచ్చితంగా కూడా వస్తుంది. అయినప్పటికీ అది కాకపోతే చర్యలు మా దృష్టికి తీసుకురండి, మేము చేస్తాం.
ఇంతకుముందు నేను నెల కిందట వెళ్ళి సార్ సార్ నేను కలిసినాను సార్, ఈయన లేడు వేరే ఆయన, ఆయన చెప్పినప్పుడు ఇంకా కాలేదు సార్ మాకు. ఇప్పుడు ఏం చెప్తున్నాను
ప్రతి సోమవారం కూడా కావాల్సిన బాధ్యత ఉంది. అలా కాకపోతే వాటి మీద ఖచ్చితంగా కూడా జిల్లా కలెక్టర్ గారు, ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుందని కూడా ఈరోజు హెచ్చరిస్తా ఉన్నా. మీరు నోట్ చేసుకోండి, ఖచ్చితంగా తీసుకొని ఆ పని అయినది లేదు కంప్లీట్ చేసి మీరు చేసి మళ్ళీ రిప్లై మాకు పెట్టాలి, కలెక్టర్ గారికి కూడా పెట్టండి రెస్పాన్స్.
సార్. సార్ నమస్తే సార్, గోవర్ధన్ రెడ్డి.
కార్యక్రమంలో ఈ ఐదు సంవత్సరాల కంప్లీట్ అయ్యే లోపల ఎవ్రీ ఇయర్ కూడా మీరు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని ఫైవ్ ఇయర్స్ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఖచ్చితంగా కూడా దానికి ఏదైతే ఉందో ఈ గ్రామానికి మొత్తం కూడా తయారు చేయండి. ఓకేమ్మా.
సార్ గుల్లగుర్తి ఆల్రెడీ మనం మీ తమరి ద్వారా కూడా మనం మిక్సర్ పెట్టేసాం సార్. ఇప్పుడు మనకి ఇప్పుడు అవసరం సార్ జోవారు శనగ ఇప్పుడు సోయింగ్ జరుగుతుంది సార్. డిఏపి కూడా ఇక్కడ విలేజ్ పెద్ద గ్రామం కాబట్టి అవసరం మనం ఇన్లెట్ పెట్టాం సార్ ఆల్రెడీ. సొసైటీలో కూడా తెప్పిస్తున్నాం సార్.
మేడం మీరు కొద్దిగా చెప్పండి మేడం, వారికి ధైర్యం వస్తుంది.
డిఏపి ఎక్కడ ఉందా మేడం? యూరియా సఫిషియెంట్ ఉంది సార్ మనకు అంతా విలేజ్లో యూరియా.
డిఏపి గురించి అడుగుతున్నా, అందుకే కలెక్టర్ గారు ఉన్నారు, రెస్పాండ్ అవుతారు.
సార్ అట్నే మాకు వ్యవసాయ
డ్రైనేజ్ ఏం లేదు సార్, అది కాలువలు పెద్ద ఇబ్బంది. Main road main road.
పెడతారు, చేస్తారు, అని చేస్తారు. ఎందుకంటే ఐదు సంవత్సరాల పాపం
అయినా మంత్రి గారు అయినా బిసి జనార్దన్ రెడ్డి గారికి
గౌరవం బాగా ఇచ్చిన ఊర్లకి పోవాలంటారు. మా సార్ అట్లా చెప్పలేదు, ఎందుకు ఆ ఊర్లు రాలేదు, ఏమి తక్కువైంది అడగమన్నారు. సార్ చెప్పండి sir.
Sir good morning sir, నా పేరు చంద్ర, మాది బీసీ కాలనీలో సార్. మాకు బీసీ కాలనీలో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది సార్. మోకాళ్ళ లోతు డ్రైనేజ్ వాటర్, వర్షం వస్తే అంత దరిద్రం ఉంటుంది. అటు నుంచి సీసీ రోడ్డు కూడా కావాలి సార్ మాకు. చాలా.
పదహైదు లక్షల లోన్ పూర్తి చేసిన తర్వాత వడ్డీ కడదామని పోతే ఎక్స్ట్రా ఛార్జెస్ అవి ఇవి అని నలభై వేల రూపాయలు బ్యాంకు వారు, యూనియన్ బ్యాంకు వారు అడగడం జరిగింది. కానీ ఈ విషయంలో బ్యాంకు వారు మాకు ముందుగానే తెలియజేయడం లేదు. మళ్ళీ ఎందుకు ఇది అని అడిగితే మీరు పది లక్షలే తీసుకుంటేనే ఏం ఉండవు ఇట్లాంటి ఛార్జెస్ అవి ఇవి అని చెప్తున్నారు సార్. మాకు ముందు పదహైదు లక్షలు ఇచ్చేటప్పుడు ఏం చెప్పలేదు, ఇవి వర్తించుతాయి ఇవి వర్తించదు అనేది. ఇప్పుడు మేము పోయి అడిగితే మా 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 పేరిట ముప్పై ఒకటి ఏడో నెల.